ಹಾ <sundere> ಭುಡಕ್ಕಿನ್ನ <sundere> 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 <sundere>

ekla manda ye tariba anda hai tose ne నోటిఫిషన్ లాగా ఉంది వెహికల్ కూడా అంటే ఏదైతే వెహికల్ మన షోరూమ్స్ వస్తుందో అది కాకపోయినా మాట ఇంటర్ పర్మిషన్ తీసుకోవాలి అది ఆర్టీలో తయారు చేస్తే మీకు ఇచ్చేస్తాం అదే మేమే పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదండి పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదు మేము అసలు వెహికల్ షార్ట్ నైట్ టచ్ చేయలేదు మేము ఓన్లీ వెహికల్సీ టచ్ చేస్తున్నాం అతను అసలు మా మీద అసలు మేము కనీసం మేము ఫుట్ పోతే అంటే వన్ మోర్ సార్ ఇక్కడ ఏదైనా షాపు భారీ ఎత్తున నడుస్తుంది సో దానికి జేచేఎంసీ నుంచి ఎలాంటి పర్మిషన్ మినిమం పర్మిషన్స్ లేకుండా కూడా నడిపిస్తున్నారు డైలీ ఒక టర్న్ ఓవర్ చేస్తున్న దాపు మంత్లీ వచ్చేసి ఫైవ్ లాక్స్ టర్న్ ఓవర్ దాకా ఉంటుందని ఆమె చెప్తున్నారు సో రెండు వాటిపై జెచేఎంసీ కూడా చర్యలు తీసుకోవాలి కదా అంటే తీసుకోవాలండి ఆల్రెడీ మా కూడా డిస్ట్రిక్ట్ అది కూడా ఆల్ ఫుట్పాత్ ఆక్యూస్ అది కూడా మేము రిక్యూర్మెంట్ చేస్తున్నాము తమరన్నట్టు జిహెచ్ఎంసీకి లెటర్ పెడుతున్నాము కంబైన్ ఆపరేషన్ అని తీపేస్తాం ట్రై చేస్తున్నాం సో మీకు ఇక్కడ ట్రాఫిక్ మీద వాళ్ళు నా ఫిర్యాదు చేశారు అంటే వాహనదారులు కావచ్చు మాకు ట్రాఫిక్ ఇబ్బంది ట్రాఫిక్ ఇబ్బంది అనేది మాకు కంట్రోల్ నుంచి వస్తుందండి ఎక్కడైతే ట్రాఫిక్ సింబల్ వస్తుంది మాకు ఫిర్యాదు చేయకుండా మా లిమిట్స్ కాబట్టి మేము ఖచ్చితంగా మేము అక్కడ అప్రోచ్ అవుతాం ఓకే ఫైన్ మేము కూడా చాలాసార్లు కవర్ చేశాము ఇక్కడ వెహికల్ పార్క్ చేయడం వల్ల చాలా వెహికల్స్ ఆగిపోయాయి సో దీనికి ఏంటంటున్నారు అంటే కొందరు పోలిటీక్స్ అంటే రిలీజ్ సంబంధంతో మాట్లాడుతున్నారు ఇది సింపుల్ అండి పోలిటిక్స్ కాదు ఇక్కడ చెప్పానండి ఎక్కడైతే ఇప్పుడు ఈ యూట్యూబ్స్ అనుకోండి అనుకోండి ఐ థింక్ అంటే ఇప్పుడు ఆమె యూట్యూబ్స్ ఛానల్ వల్ల పబ్లిక్ గ్యాదరింగ్ అవుతున్నారు పబ్లిక్ గ్యాదరింగ్ అవడం వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది చూడండి ఈ ఫుట్ పాత్ అంతా నిలబడ్డదు సో వాళ్ళని చూసి ఇంకో ఇంకొనుకోరు అంటే తన వల్ల కొంచెం ఏమి కానీ మిగతా వాళ్ళ పబ్లిక్ తో కూడా ఎక్కువ ఇష్యూ అవుతుంది అందువల్ల మేము రావాల్సి వస్తుంది తప్ప పర్సనల్స్ ఏం లేదు అక్కడ సో ఇంకోటి ఇక్కడ ఫుడ్ బ్లాక్స్ లో చాలా షాప్స్ ఉన్నాయి కాబట్టి పార్కింగ్ కి సంబంధించి ఇబ్బంది కూడా మనం ఎదుర్కొంటున్నాం సో పార్కింగ్ ఎక్కడైనా ఏర్పాటు చేసే అవకాశాలు ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ పార్కింగ్ కూడా ఉందా ఆల్రెడీ ఆర్ అన్నెసరీ పార్కింగ్ ఇప్పుడు ఫుట్ పాత్ మీద పెట్టడమే కరెక్ట్ గా మొత్తం రిమోల్ గా ట్రై చేస్తున్నాం అదే